అందరికీ వందనాలు. విజయవాడలోని విద్యాధరపురంలో నాలుగు ఎకరాల స్థలంలో ఎనభై కోట్ల రూపాయలతో సువిశాలమైన మరియు అత్యాధునిక వస వసతులతో కూడినటువంటి ఒక హజ్ హౌస్ భవంతి నిర్మాణం కోసం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మే రెండవ తేదీన అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి ఎనభై కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తే, ఆ తరువాత కొన్ని నెలలకే జరిగిన ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వం గెలుపొందిన తరువాత విజయవాడలోని హజ్ హౌస్ నిర్మాణంపై పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. ఐదు సంవత్సరాల పరిపాలనా వ్యవధిలో హజ్ హౌస్ కోసం కేటాయించిన స్థలంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన శిలాఫలకం తప్ప ఒక్క ఇటుక కూడా పెట్టలేదు. వైసీపీ పార్టీలోని ముఖ్య మైనారిటీ నాయకులు కూడా ఈ విషయంపై చోద్యం చూశారే తప్ప ఏమీ చేయలేదు. అప్పటి డిప్యూటీ సీఎం శ్రీ అంజాద్ బాషా గారు ఈ విషయంపై నోరు కూడా మెదపలేదు. జగన్మోహన్ రెడ్డి గారి అహంకారానికి భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే హజ్ హౌజ్ బలైందని మైనారిటీలు గ్రహించాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అహంకార ధోరణి వల్లే విజయవాడ మరియు కడప హజ్ హౌస్లు నిర్వీర్యం అయ్యాయని ప్రజలు గ్రహించవలసిన అవసరం ఉంది. రాయలసీమ జిల్లాల నుండి వెళ్ళే హజ్ యాత్రికుల కోసం కడప హజ్ హౌస్ను పునరుద్ధరించి అక్కడ నుండి విజయవాడ ఎయిర్పోర్టుకు వెళ్ళే ఏర్పాట్లు చేయాలని, అలానే రాష్ట్రంలోని రాయలసీమ జిల్లాల మినహా మిగిలిన పద్దెనిమిది జిల్లాలకు చెందిన ముస్లిం మైనారిటీలు పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళే హాజీల సౌకర్యార్థం విజయవాడ యందు హజ్ హౌస్ నిర్మాణం చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. వైసీపీ ప్రభుత్వ హయాంలో ముస్లిం మైనారిటీలకు మోసపూరిత మాటలతో కాలం వెళ్ళబుచ్చారే గాని చేసింది మాత్రం ఏమీ లేదు అని ప్రతి ఒక్కరూ గ్రహించాలని కోరుకుంటున్నాను. కనీసం ఇప్పుడైనా టీడీపీ కూటమి ప్రభుత్వ హయాంలో విజయవాడ హజ్ హౌస్ నిర్మాణం చేపట్టాలని, అలానే కడప యందు ఉన్న హజ్ హౌస్ను పునరుద్ధరించాలని, ఇందుకు కావలసిన నిధులు కేటాయించి వెంటనే పనులను ప్రారంభించాలని, రెండు వేల ఇరవై ఐదు హజ్ యాత్రకు కడప యందున్న హజ్ హౌస్ను వినియోగంలోకి తేవాలని, రాబోయే రెండు సంవత్సరాలలో విజయవాడ యందు నూతన హజ్ హౌస్ నిర్మాణం పనులను పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి నాష్యం మహమ్మద్ ఫారూక్ గారిని, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఫారూక్ షిబ్లీ గారిని, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ నసీర్ అహ్మద్ గారిని, మదనపల్లి ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీల తరపు నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.